సంహేద్రిమ మహాసభ. ఫ్రెండ్స్, మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది, బైబిల్లో ఈ సభకి చాలా ప్రాముఖ్యత ఉంది, ఎందుకని ఈ సభకు అంత ప్రాముఖ్యత ఉందనేసి మీకు ఎప్పుడైనా ఒక డౌట్ వచ్చిందా? సో ఇప్పుడు ఈ సంహేద్రిమ మహాసభ గురించి మనం ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. సంహేద్రిమ మహాసభ యూదమతం యొక్క ఉన్నత న్యాయస్థానం ఇది. యేసుక్రీస్తు పుట్టడానికి రెండు వందల సంవత్సరాలకు ముందు ఈ సభ ప్రారంభమైంది. గొరిల్లా యుద్ధం తర్వాత యెరూషలేమును విడిపించిన మక్కాబియస్ దీనిని స్థాపించాడు. సివిల్ క్రిమినల్ నేరాలకు అంతిమ తీర్పు ఇక్కడే ఇవ్వబడుతుంది. మొదట్లో రోమా సామ్రాజ్య పాలన కిందకు పాలస్తీనా వచ్చినప్పుడు మరణశిక్ష విధించాలంటే రోమా సామ్రాజ్యం యొక్క అనుమతి కావాలి. ఆ మరణశిక్షలను ఈ సభ ద్వారా ఆలకించి తీర్పు వెల్లడిపరుస్తారు. ఈ సభలో మొత్తం డెబ్బై మంది ఉంటారు. ఎలా అంటే న్యాయాధిపతులు, పెద్దలు, శాస్త్రులు, యాజకులు ఇలా మొదలగు వారు డెబ్బై మంది దాకా ఉంటారు. యెరూషలేములోని దేవాలయము పక్క గదిలో ఈ సభను ఏర్పాటు చేస్తారు. విశ్రాంతి దినములలో, రాత్రులలో, ఉత్సవ దినములలో ఈ సభ ఉండదు. ఎవరైనా ఈ సభకు తమ వ్యాజ్యము నిమిత్తం తేబడితే వారిని ఒక ఇద్దరు విడివిడిగా వారి వ్యాజ్యములను వింటారు. ఒకవేళ ఆ వ్యాజ్యము మరణశిక్షకు దారితీస్తే ఆ వ్యాజ్యమును మరుసటి రోజుకు వాయిదా వేసి ఆ వ్యక్తిని రాజు వద్దకు పంపిస్తారు. కానీ ఎవరైతే పరిశుద్ధ దేవాలయంను అపవిత్రపరుస్తారో లేకపోతే ఆ స్థలం గురించి తప్పుగా మాట్లాడతారో వారిని ఈ సభ తీర్పును బట్టి మరణశిక్ష విధించే అధికారం ఈ సభకు ఉంది. కైఫా అనే ప్రధాన యాజకుడు ప్రభువుని విమర్శ చేసిన ఆలోచన సభకు నాయకుడు. పౌలును విమర్శ చేసేటప్పుడు అననీయ ఈ సభకు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. దీనిని మనం అపోస్తలుల కార్యం ఇరవై మూడో అధ్యాయం రెండో వచనంలో చూడవచ్చు. ఈ సభకు ముందు పేతురు, స్టెఫెను, యోహాను లాంటి మొదలగు వారు విమర్శ నిమిత్తం పిలువబడ్డారు. దీనిని మన అపోస్తలుల గారి నాలుగో అధ్యాయం పదిహేను వచనం, ఆరో అధ్యాయం పదిహేను వచనం, ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం మనం చూడవచ్చు.